Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు మేము మీకు చూపించబోయే రెసిపీ బియ్యం పిండితో పునుగులు. ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మా అత్తమ్మ చూపించబోతున్నారు. దీన్ని చూసి మనం తెలుసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము.
బియ్యం పిండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఒకటి ఆలుగడ్డ తురుము, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొంచెము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 4 పచ్చిమిరపకాయలు, కొన్ని పల్లీలు, జీలకర్ర బరకగా చేసి పెట్టుకోవాలి. పిండి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఆలుగడ్డ తురుము, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇది బరకగా చేసుకున్నాం కదా పల్లిది, ఇది కూడా వేస్తున్నాం. కొంచెం కొత్తిమీర, పెరుగు యాడ్ చేస్తాం. సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. మెత్తగా కలిపెట్టుకున్న, బాగా గట్టిగా కాకుండా పలసగా కాకుండా మీడియం సైజు ఇట్లా ఉండాలి. ఇట్లా కలిపెట్టుకున్నా. ఫ్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడి కావాలి, ఇంకా కాలేదు. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను వేస్తున్నా biyyam pindi punugulu వేస్తున్నా. ఇవి రౌండ్గా రావు, ఇవన్నీ బరక బరక చేసేసినాం కదా, అందుకనే ఇట్లా వస్తాయి, టేస్టీ ఉంటాయి.
ఇట్లా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇవి గోలియాలి, లేకుంటే పైన కాలుతాయి, లోపల కాలదు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. ఇగో బ్రౌన్ కలర్ వచ్చినాయి, తీస్తున్నా. మిగిలిన పిండి కూడా ఇట్లనే వేసుకోవాలి. ఇవి ఎండాకాలం చల్లదనం మంచిగా ఉంటాయి, పెరుగు పునుగులు కదా, మంచిగా ఉంటాయి. ఒకసారి తీసేసుకున్నా, మంచిగా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇవి కూడా తీసుకోవాలి. ఇంకా కాలుతున్నాయి. ఇవి evening snacks కూడా చాలా బాగుంటాయి. ప్రొద్దున టిఫిన్ కూడా చేసుకోవచ్చు. బియ్యం పిండి కదా, మంచిగా టేస్టీగా చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. కానీ పల్లీలు మాత్రం వేయాలి, పల్లీలు వేస్తేనే టేస్టీగా ఉంటాయి. నేను కూడా పల్లీలు వేసిన. బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి కదా, ఇక తీసేసుకుంటున్నా. ఇట్లా కొన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మొత్తం తీస్తున్నా, అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకున్న ఈ biyyam pindi punugulu.
ఎంతో రుచికరమైన biyyam pindi punugulu తయారైపోయాయండి. వీటిని మనం పునుగులు అనొచ్చు, బోండాలు అనొచ్చు, బజ్జీలు అనొచ్చు. ఇవి పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.